హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు దివ్యగానం. కథను రచించిన వారు సిహెచ్ ఆదినారాయణ గారు. పూర్వకాలమందు ధనుంజయుడు అనే వేటగాడు ఒకడు ఉండేవాడు. అతను యువకుడు, మంచి బలిష్ఠుడు, భయమనేది ఎరగనివాడు. ఎటువంటి కటిక చీకటి అయినా అతను కీకారణ్యాలలో ఒంటరిగా సంచరించగలడు. ఎంతటి లోతైన సముద్రాల్లోనైనా ధైర్యంగా దాటివేయగలడు. ధనుంజయుడు ఒక రోజున బయలుదేరి వెళ్ళి ఒక కొత్త ప్రదేశం చేరుకున్నాడు. అది ఒక మైదానము. ఆ మైదానమంతటా కంబళి పరిచినట్లు అందమైన పచ్చటి గడ్డి ఆవరించి ఉన్నది. అక్కడక్కడ అందాల పూల మొక్కలు రకరకాల పరిమళాలని విరజిమ్ముతూ ఉన్నాయి. అతను ఆ మైదానంలో కొంత దూరం పోయి గతుక్కున ఆగిపోయాడు. అతని ముందర పళ్ళెము కట్టినట్టు గుండ్రపాటి మండపము, అందులో అపురూపములైన పూల మొక్కలు ఉన్నాయి. అవి చూడటానికి మెట్ల వలె పేర్చబడి అదంతా దేవతలు విహరించే దివ్యస్థలమా అనిపిస్తూ ఉన్నది. ఆ మండపంలోకి వెళదామంటే ఎటువైపు చూసినా దారి కనపడలేదు. అక్కడ ఒక గడ్డిపరక నలిగిన ఆనవాలు కానీ, ఒక పువ్వురేఖ తుంచిన ఆనవాలు కానీ కనపడలేదు. ధనుంజయుడు విడ్డూరంగా చూస్తూ అలానే కనిపెట్టుకుని ఉండే వరకు ఆకాశం పైనుంచి గానం చేస్తున్న ధ్వని అతని చెవులకు చల్లగా సోకింది. ఇదేమిటా అని మెడపైకెత్తి చూసే వరకు ఒక గుండ్రటి ఆకారము భూమి మీదకు దిగబోతున్నట్లు కనపడింది. అతనికి ఇంతకు ముందు వినపడిన గానము ఈ ఆకారం నుంచే బయలుదేరినట్లు ధనుంజయుడు గ్రహించాడు. ఆ ఆకారము అంతకంతకు పెద్దదయ్యి అందులో నుంచి బయలుదేరిన గానము అంతకంతకు హెచ్చు స్థాయిలోనూ మరింత స్పష్టంగానూ వినబడుతోంది. మరికొంచెం సేపటికి తను చూసిన ఆ స్వరూపము ఒక గుండ్రటి తట్ట అని, అందులో ఎవరో ఉన్నారని అతను కనిపెట్టాడు. ఆ జనాన్ని పరీక్షించి చూడగా దగదగ్గా మెరిసిపోతున్న నక్షత్ర కన్యలు 12 మంది కనపడ్డారు. వారిలో అక్క ఎవరో చెల్లి ఎవరో పోల్చిపెట్టడానికి వీలు లేకుండా అందరూ ఒక్క మూసలో పోసినట్లు ప్రతిమల్లాగా ఉన్నారు. ఆ కన్యలు మోకాలి వరకు వేలాడుతున్న బంగారు కేశములతో బిలబిలామంటూ ఇవతలకు వచ్చి గుండ్రటి మండపంలో ఒకరి చేతులు ఒకరు పుచ్చుకొని నాట్యం చేయనారంభించారు. వారు నృత్యం చేస్తూ మండపం చుట్టూ గిరగిరా తిరుగుతూ ఉంటే ఒక వెండి తీగ రివ్వు రివ్వున చుట్టుకుంటూ ఉన్నట్లు కనిపించింది. అతనికి ఇంతకు ముందు గానం వినిపించింది ఈ గుండ్రటి ఆకారంలో నుంచే. ఆ కన్యల అందచందాలని అతడు గమనించాడు. వారందరూ ఒకే మోస్తరుగా అగుపడుతూ ఉన్నా అందులో ఒక ఆమె మాత్రము తక్కిన 11 మంది కంటే మించిన సౌందర్యంతో వెలిగిపోతున్నది. ఈమె అక్కాచెల్లెలందరిలో కడసారిదైన తారాకన్య అని ధనుంజయుడు తెలుసుకున్నాడు. అతని మనసు ఆమె పైకి పోయింది. ఇప్పటి వరకు వాళ్ళ నాట్యం చూస్తూ ఉన్న ధనుంజయుడు తారాకన్య అందం చూసి నిలవలేక గబాలన పైకి వచ్చేశాడు. నరుడు కంటపడగానే నక్షత్ర కన్యలు తట్టలోకి దూకి ఎగిరిపోయారు.
అప్పుడు ధనుంజయుడు తన తొందరపాటుకు పశ్చాత్తాపపడి విచారంతో కుటీరానికి మరలిపోయాడు. ధనుంజయుడికి చిత్రమైన మంత్రవిద్య ఒకటి తెలుసు. ఆ విద్య వల్ల అతను తన ఇష్టము వచ్చిన రెండు జంతువుల స్వరూపాలు పొందవచ్చును. అంతటితో ఆ మంత్రమహిమ అంతరించిపోతుంది. అందుచేత అతను ఆ నక్షత్ర కన్యలను ఆకర్షిద్దామనే ఉద్దేశంతో ఒక అడవి పిల్లి రూపం ధరించి మండపానికి సమీపాన గడ్డిలో పొంచి ఉండి నిద్రపోతున్నట్లుగా నటించాడు. మామూలు వేళకు నక్షత్ర కన్యలు భూలోకానికి దిగివచ్చి మండపంలో నృత్యం చేస్తున్నారు. ఇంతలో అడవి పిల్లి నెమ్మదిగా లేచి వారి దగ్గరకు పోబోయే వరకు ధనుంజయుడు అనుకున్నట్టుగా దానిని చూసి వారు ఆకర్షింపబడలేదు. సరికదా ఆ అలజడికి వారు జడుసుకుని తట్టలోకి దూరి మళ్ళీ ఎగిరిపోయారు. ఈ విధంగా అతని ప్రయత్నము రెండవసారి కూడా ఫలించింది కాదు. ఇక ఇది పని కాదు అని ధనుంజయుడు మళ్ళీ బాగా ఆలోచించాడు. చూడపోతే తన మంత్రమహిమ వలన ఇంకా ఒక్క అవతారం మాత్రమే అతను ఎత్తడానికి అవకాశం ఉన్నది. ఈసారి అతను ఒక అడవి ఎలుకల కుటుంబంగా మారిపోయి మండపము దగ్గరలో ఉండే ఒక చెట్టు త్వరలో నివాసం ఏర్పరచుకున్నాడు. మరునాడు మళ్ళీ మామూలు వేళకు నక్షత్ర కన్యలు దిగివచ్చి నాట్యం ప్రారంభించారు. ఇంతలో ముచ్చటైన చిన్న ఎలుకలు అటు ఇటు పాకులాడుతూ ఉండగా చూసి వారు ఆ ఎలుకలను, ఎలుక పిల్లల్ని పట్టుకోబోయారు. ఇది చూసి బేష్, నా పన్నాగం ఈసారి ఫలించింది అనుకుని అతడు సంతోషించాడు. తండ్రి ఎలుక రూపం దాల్చిన ధనుంజయుడు కావాలని పోయి కడసారిదైన తారాకన్య చేతిలో చిక్కుకున్నాడు. ఆమె తనను తాకగానే అతను నిజస్వరూపం పొంది తారాకన్య చేయి పట్టుకునేసరికి తక్కిన 11 మంది వెనక్కి తిరిగి చూడకుండా ఒక లిప్తలో ఆకాశానికి ఎగిరిపోయారు. అప్పుడు ధనుంజయుడు తారాకన్యను అనేక విధాలా లాలించి ఆమెకు జంకు లేకుండా ధైర్యం చెప్పి వేటను గురించిన వింతలు, అరణ్యాలను గురించి చిత్రాలు చెబుతూ మెల్లగా ఆమెను తన కుటీరానికి తీసుకుని పోయాడు. ఎలా అయితేనేమి చివరకు ఆమె జంకు తీరి అతడిని మనసారా ప్రేమించింది. ఇద్దరికీ వైభవంగా వివాహం జరిగింది. నాటి నుంచి వారు హాయిగా ఉంటున్నారు. కానీ తండ్రి అనుమతి లేకుండా స్వతంత్రించినందుకు ఆయన ఏమంటాడోనని తారాకన్యకు మనసులో భయంగానే ఉంది. తారాకన్య నక్షత్ర రాజులలో ఒక రాజు కూతురు. ఆమెకు కొన్నాళ్ళైన తర్వాత నక్షత్ర మండలానికి పోయి తన వాళ్ళని, తల్లిదండ్రులని చూడాలనే బుద్ధి పుట్టింది. ఒక తట్ట అల్లి మంత్రగానం చేసినట్లయితే ఆ గాన మహిమ వలన విమానం మోస్తరుగా తట్ట పైకి ఎగిరిపోతుందని ఆమెకు తెలుసు. భర్తతో తన ఉద్దేశం వెల్లడిస్తే తను వెళ్ళటానికి ఆటంకపరుస్తాడనే భయంతో ఆమె ఎన్నడూ ఈ సంగతి అతనికి తెలియనీయలేదు.
అనుకున్నట్టుగానే కొన్నాళ్లు శ్రమపడి ఆమె ఒక తట్ట అల్లింది. దానిని రెండవ కంటికి తెలియకుండా నృత్యం చేసే మండపం వద్దకు తీసుకుని పోయి అందులో ఆమె కూర్చొని తన చిన్నారి కొడుకును తనతో పాటు తట్టలో ఎక్కించుకొని దివ్యగానం చేసేసరికి విమానంలాగా ఆ తట్ట ఆకాశ మార్గాన ఎగిరిపోయింది. దూరాన ఉన్న ధనుంజయుని చెవులకు ఆ దివ్యగానం వినిపించింది. ఇదేమిటి, వేళగాని వేళ ఇప్పుడు దివ్యగానం వినబడుతోందే అని అనుకుంటూ అతను నక్షత్ర కన్యలు నృత్యం చేసే మండపం వద్దకు పరిగెత్తాడు. అతను వెళ్ళి చూసేవరకు కొడుకును ఎత్తుకుని ఉన్న తన భార్య తట్టలో ఎగిరిపోతూ ఉండటం కంటబడింది. ఎగిరిపోతూ ఉన్న తారాకన్యను అనేక విధాలా బ్రతిమిలాడి, నన్ను వదిలిపోవటం న్యాయమేనా, నేనేం పొరపాటు చేశాను అంటూ అతను ప్రాధేయపడ్డాడు. తట్ట అంతకంతకు పైకి ఎగిరిపోయింది కానీ మరి క్రిందకు దిగలేదు. ఇప్పుడు ధనుంజయుని బ్రతుకు ఒంటిపాటు బ్రతుకైంది. దేవుడా అంటూ అతని విచారంతో తన కుటీరానికి పోయి ఎప్పటికైనా మళ్ళీ దివ్యగానం వినపడకపోతుందా అనే ఆశతో కనిపెట్టుకుని 6 నెలలు గడిపాడు. కానీ అతని ఆశలు ఫలించలేదు. కడసారి కూతురు తారాకన్య, ఆమెకు పుట్టిన పిల్లవాడు అనగా తన మనముడు కలిసి మళ్ళీ తమ లోకానికి వచ్చినందుకు నక్షత్రరాజు ఎంతో ఆనందించాడు. తారాకన్య భర్తను స్మరించకుండా ఉన్నట్లు నటించింది. కానీ ఆ పిల్లవాడు మాత్రము అస్తమానము తండ్రి కోసం బెంగపెట్టుకునే వరకు మంచి చెడ్డలు కష్టసుఖాలు తెలిసిన నక్షత్రరాజు ఒక రోజున తారాకన్యను పిలిచి, అమ్మాయి, పిల్లవాడు తండ్రి కోసం బెంగ పెట్టుకున్నాడు కనుక నువ్వు భూలోకానికి పోయి నీ భర్తను ఇక్కడికి తీసుకుని వచ్చేయి, అతను కూడా మనతో పాటు మన లోకంలోనే ఉండిపోవచ్చు అని అన్నాడు. ఈ కోరిక తారాకన్యకు ఇంతకు ముందే ఉన్నప్పటికీ భూలోకానికి పోయి మానవుణ్ణి పెళ్లాడినందుకు తండ్రి ఏమంటాడో అనే జంకుతో చెప్పటానికి ఇంతవరకు సాహసించలేకపోయింది. కానీ తండ్రే తనంతట తాను ఇప్పుడు అనుమతి తెలిపేసరికి తారాకన్య కుమారుణ్ణి వెంటపెట్టుకుని గబాల్న భూలోకానికి దిగి వచ్చింది. 6 నెలల తర్వాత ఇప్పుడు మళ్ళీ దివ్యగానం వినపడేసరికి నృత్య మండపానికి చేరువనే ఉంటున్న ధనుంజయుడు ఆకాశం వంక చూశాడు. ఒక చిన్న చుక్క వంటి ఆకారము అతనికి కనపడింది. అది పెద్దదై గుండ్రంగా కనపడింది. కొంతసేపటికి కిందకి దిగగానే అది ఒక తట్ట అనే సంగతి స్పష్టమైంది. ఆ తట్టలో తన భార్య కొడుకు కనపడే వరకు ధనుంజయుడు ఆనందంతో పొంగిపోయాడు. కొన్నాళ్లు భార్య కొడుకు అతని కుటీరంలో కులాసాగా నివసించిన తర్వాత ముగ్గురూ కలిసి వెంటనే నక్షత్రలోకానికి వెళ్ళిపోయారు. అక్కడ ధనుంజయుణ్ణి మామగారు ఎక్కువగా ఆదరించడం చేత అతను ఆ లోకంలోనే ఉండిపోయి హాయిగా కాలక్షేపం చేస్తున్నాడు. అప్పుడప్పుడు ఆ దంపతులిద్దరూ 2 డేగపిట్టల రూపంలో భూలోకానికి దిగివచ్చి ఇష్టం వచ్చినంతసేపు తమ కుటీరం చుట్టూ గుండ్రంగా తిరిగి తిరిగి మళ్ళీ నక్షత్రలోకానికి వెళ్ళిపోతూ ఉంటారు.
మరొక కథ. కథ పేరు మేకడెక్క. కథను రచించిన వారు వి సీతారామమూర్తి గారు. పూర్వకాలమందు పద్మ అని ఒక అమ్మాయి ఉండేది. పద్మకు చిన్ని తమ్ముడు ఒకడున్నాడు. చిన్నతనంలోనే వారికి తల్లిదండ్రులు పోవటం చేత వారు దిక్కులేని పక్షులైనారు. అందుచేత ఏ దేశమైనా పోయి హాయిగా బ్రతుకుదామనే ఆలోచనతో వారు భూలోకమంతా చుట్టూ రావటానికి బయలుదేరారు. దారిలో చిన్ని తమ్ముడికి దాహమయ్యి మంచినీళ్ళ కోసం ఏడిచాడు. తమ్ముడు, కొంచెం దూరంలో బావి కనపడుతుంది, అక్కడ తాగుదాము, ఏడవకు అంటూ వాడిని పద్మ ఊరడించింది. అంతలో అతనికి ఒక గుర్రపు డెక్క ఆనవాలు, అందులో నీళ్లు కనపడినాయి. అక్క అక్క, ఇందులో ఉండే నీళ్లు తాగి దాహం తీర్చుకుంటాను అన్నాడు. వద్దు తమ్ముడు, అవి తాగావంటే గుర్రపు పిల్లగా మారిపోతావు అని చెప్పి తాగకుండా ఆపుచేసింది. మరి కొంచెం దూరం పోయేసరికి చిన్ని తమ్ముడికి ఆవుడెక్క ఆనవాలు, అందులో నీళ్లు కనపడ్డాయి. ఇవైనా తాగుతానని అక్కతో చెప్పేవరకు ఆమె ఇప్పుడు కూడా ఆ నీళ్లు తాగకుండా ఆపుచేసింది. ఇంకా కొంచెం దూరం పోయేసరికి మేకడెక్క ఆనవాలు, అందులో నీళ్లు అగ్గుపడినాయి. ఇక దాహానికి ఆగలేక చిన్ని తమ్ముడు ఈసారి అక్కతో చెప్పకుండానే ఆ మేక డెక్కలాగా ఉండే గోతిలో నీళ్లు తాగేశాడు. ఆ నీళ్లు నోటికి తగలగానే చిన్ని తమ్ముడు మేకపిల్లయిపోయి మొండితోక ఆడించుకుంటూ గెంతులేయటం మొదలుపెట్టాడు. పద్మ తన చిన్ని తమ్ముడి కోసం తెగ వెతికింది. ఇంతలో తన చుట్టూ తిరుగులాడుతూ తనను ప్రేమతో నాకటానికి వచ్చిన చిన్నారి మేకపిల్లను చూసింది. అప్పుడే ఆ సమీపంలో ఉన్న మేకడెక్క ఆనవాలు, అందులో నీళ్లు కూడా కనపడినాయి. ఇవన్నీ చూసి జరిగిన ప్రమాదం గ్రహించింది. చేసేదేముంది, వెక్కి వెక్కి ఏడుస్తూ అక్కడనే కూర్చుంది. ఆమె పక్కనే చిన్నారి మేకపిల్ల కూడా వంచిన మెడతో విచారంగా నించున్నది. కొంతసేపటికి ఒక రాజు ఆ దారిని వచ్చి ఏడుస్తూ ఉన్న పద్మని పలకరించాడు. ఆమె తన సంగతి, మేకపిల్లగా మారిపోయిన తన చిన్ని తమ్ముడు సంగతి ఆయనతో చెప్పింది. అప్పుడు రాజు, నీకు వచ్చిన భయం లేదు, నన్ను పెళ్లాడి నాతో ఉండిపోవలసింది, నీ కోరికలన్నీ నెరవేరుస్తాను, నీ చిన్ని తమ్ముణ్ణి జాగ్రత్తగా కాపాడే భారం నాది అంటూ ధైర్యం చెప్పాడు. చిన్నారి మేకపిల్లని వెంటబెట్టుకుని పద్మ ఆ రాజుతో వెళ్ళిపోయింది. ఆయన పద్మను తన రాణిగా చేసుకుని ఎంతో అభిమానంగా చూసుకుంటూ ఉన్నాడు. ఇలా ఉండగా పద్మ వచ్చి హాయిగా ఉంటున్న సంగతి ఒంటికంటి రాకాసికి ఎలాగో తెలిసింది. ఎవళ్ళైనా సుఖంగా ఉన్నారంటే వాళ్ళని నాశనం చేయటమే ఈ రాకాసి పని. ఒక రోజున రాజు ప్రియమైన తన పద్మకి అపురూపమైన వస్తువు తీసుకుని వద్దామనే ఉద్దేశంతో రాజ్యం దాటి వెళ్ళాడు. ఆ సమయంలో రాకాసి పద్మ వద్దకు పెద్ద మనిషిలాగా వచ్చి, కడుపు మండిపోతున్నది తల్లి, కాస్త కబళం పెట్టించండి అని బ్రతిమలాడింది.
జాలిగుండెగల పద్మ అలాగే అని చెప్పి భోజనం పెట్టించింది. కూర్చున్నట్టే కూర్చొని రాకాసి పద్మ ఉపయోగించే మంచినీళ్ల పాత్రలో ఆమె చూడకుండా మందు కలిపేసింది. ఆ నీళ్లు తాగేసరికి పద్మకు హఠాత్తుగా జబ్బు చేసి భర్త తిరిగి వచ్చేసరికి నీరసించిపోయింది. మరునాడు రాకాసి ఒక మందుల దాని రూపంలో వచ్చి పద్మను చూసి జాలిపడినట్లు నటించి తను ఇచ్చే మందు రాసుకుని ఏటిలో స్నానం చేసినట్లయితే మామూలు రూపం వచ్చేస్తుంది అని చెప్పింది. అమాయకురాలైన పద్మ ఆ ప్రకారమే మరునాడు ఏటికి వెళ్లే వరకు దుర్మార్గురాలైన రాకాసి పద్మ బట్టలను తన చేతబుచ్చుకొని ఆమెను దిగి స్నానం చేయమన్నది. పద్మ స్నానం చేస్తూ ఉండగా రాకాసి పద్మ మెడకు ఒక పెద్ద రాతి బండను వేలాడవేసి ఆమెను ఏటి అడికి దింపేసింది. రాకాసి చర్యలన్నీ పద్మ వెంట ఉన్న మేకపిల్ల గమనిస్తూనే ఉంది. రాకాసి చేతిలో పద్మ బట్టలు చిక్కుకొని పోయినాయి. పోతే పద్మ ఏటి అడికి పోనే పోయింది. కనుక ఈ అదను చూసుకొని రాకాసి ఆ దుస్తుల్ని తాను వేసుకొని తన మంత్రశక్తి వల్ల సరిగ్గా పద్మలాగానే తయారయ్యి కోటలోకి ప్రవేశించి మామూలుగా రాణిలాగానే మసులుతూ ఉంది. సాయంకాలానికి రాజు ఇంటికి వచ్చి తన భార్య ఎప్పటివలే సరదాగా ఉండటం చూసి సంతోషించాడు. చిన్నారి మేకపిల్ల మాత్రము రోజూ ఉదయాన సాయంత్రము ఏటి ఒడ్డుకు పోయి బాబా అని విచారంగా అరుస్తూ ఉండేది. మేకపిల్ల అలా ఏటి ఒడ్డుకు వెళుతూ ఉండటము రాకాసి కనిపెట్టి తన గుట్టు బయటపడుతుందేమోనని భయపడింది. అందుకని ఎలా అయినా దీన్ని చంపేస్తే పీడ వదులుతుందనుకుని వంటవాణ్ణి పిలిచి మేకపిల్లను వండేసేయమని ఆజ్ఞాపించింది. ఆ మాట విని రాజు, ఈ మేకపిల్ల నీ ప్రియమైన తమ్ముడు గదా, తమ్ముణ్ణి చంపమంటావేమిటి అని ఆశ్చర్యంతో అడిగాడు. అందుకు సరిగ్గా బదులు చెప్పలేక రాకాసి, తమ్ముడేమిటి గిమ్ముడేమిటి, నాకలా బుద్ధి పుట్టింది, అందుచేత వాడిని వండుకు తినివేయవలసిందే అన్నది. ఈ మాటలు వినగానే చిన్నారి మేకపిల్ల ఏటి ఒడ్డుకు పరిగెత్తుకుని పోయి, అక్క పద్మ, నన్ను చంపెదరట, నన్ను వండెదరట, కత్తులు నూరిరి, కోలలు కాల్చిరి అంటూ చెప్పుకొని ఏడ్చింది. అప్పుడు ఏటి అడుగు నుంచి పద్మ జాలిగా తన చరిత్ర చెప్పింది. రాణి ఆజ్ఞ ప్రకారము మేకపిల్లను పట్టడానికి వచ్చిన నౌకరుకు ఏటి అడుగు నుంచి వచ్చిన మాటలన్నీ స్పష్టంగా వినపడే వరకు వాడిపోయి రాజుగారితో చెప్పాడు. రాజు స్వయంగా నీటి ఒడ్డుకు వచ్చాడు. మేకపిల్ల మళ్ళీ ఏడ్చింది. నీటి అడుగు నుంచి పద్మ మళ్ళీ జవాబు చెప్పింది. ఆ మాట తన పద్మదేనని కంఠస్వరాన్ని బట్టి వెంటనే రాజు గుర్తించాడు. తక్షణమే జాలరి వాళ్లను పిలిపించి పట్టు వలలు వేసి ఏటిలో వెతకమన్నాడు. కొంతసేపటికి పద్మ ఆ వలలో చిక్కుకున్నది. తెలివి రాగానే పద్మ చిన్నారి మేకపిల్లను దగ్గరకు తీసుకుని కౌగలించుకున్నది. ఆమెను తాకిన వెంటనే నీటి మహిమ వలన మేకపిల్లకు తన చిన్న తమ్ముడి రూపం వచ్చేసింది.
రాజు ఇంటికి చేరుకుని నిజానిజాలు తెలుసుకున్నాడు. రాణి రూపంలో ఉన్న ఒంటికంటి రాకాసిని విరిచి కట్టించి ముక్కలు ముక్కలుగా కోయించి ఉప్పు పాత్ర వేయించాడు. అప్పటి నుంచి పద్మ తమ్ముడు హాయిగా ఉంటున్నారు. మరొక కథ. కథ పేరు కపిరాజు. రచించిన వారు బి సూర్యారెడ్డి గారు. ఒకానొక రాజుకి 7 భార్యలు. ఆయనకన్నీ ఉన్నాయి గాని సంతతి మాత్రం లేదు. ఇలా ఉండగా ఒక యతీశ్వరుడు కనపడి మంత్రమహిమ గల 6 అరటిపళ్లను రాజుకు ఇచ్చాడు. రాజు సంతోషించాడు గాని తీరా చూస్తే పళ్ళు 6 మాత్రమే ఉన్నాయి. వీటిని 7 భార్యలకు ఎలా పంచటము? అదృష్టవశాత్తు ఆ సమయాన కోటలో 6 రాణీలు మాత్రమే ఉన్నారు. చిన్నరాణి చుట్టాలింటికి చూడబోయింది. ఆమె వస్తే చూసుకోవచ్చునని చెప్పి 6గురికి 6 పళ్ళు ఇచ్చాడు. ఇంతలో చిన్నరాణి వచ్చి తను లేకుండా వాళ్ళు ఇలా చేస్తారా అనే కోపంతో వాళ్ళు పారవేసిన తొక్కలు తినివేసింది. ఆమెను చూసి అక్కలు, ఏంటి కోతిలాగా తొక్కలు తింటున్నది, దీనికి కోతి పిల్లే పుడుతుంది అని గేలి చేశారు. అన్నట్టుగానే 6 రాణీలకు చక్కని బిడ్డలు పుట్టారు. చిన్న రాణికి కోతి పిల్ల పుట్టింది. ఒకనాడు కొడుకులు 6 తండ్రి వద్దకు వెళ్ళి ఓడ ప్రయాణం చేసి ప్రపంచం చుట్టి వస్తామనగా రాజు సరేనన్నాడు. కపిరాజు కూడా వస్తానంటే వాళ్ళు వీల్లేదని చెప్పి కసిరి కొట్టేశారు. అప్పుడు కపిరాజు వాళ్లకు తెలియకుండా ముందే పోయి ఓడలో ఒక మూల నక్కి కూర్చున్నాడు. తర్వాత ఈ సంగతి తెలిసి అన్నలు ఆశ్చర్యపోయారు. ఓడ పోయి పోయి వారం రోజులకి ఒక తీరం చేరుకున్నది. ఆ రాజ్యంలో గొప్ప కోలాహలంగా ఉన్నది. అది ఏంటంటే తన సింహాసనానికి ఎదుట ఉన్న రాతిని ఎవరైతే ఎత్తగలరో వారికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని ఆ దేశపు రాజు ఒక ప్రకటన చేశాడు. ఈ ప్రకటన చూసి 6 అన్నదమ్ములు పోయి రాయిని ఎత్తబోయారు. కానీ కదపలేక తెల్లముఖాలు వేశారు. అప్పుడు కపిరాజు దర్బారుకు వెళ్ళి ఆ బ్రహ్మాండమైన రాతిని అవలీలగా పైకి ఎత్తేసరికి అందరూ మెచ్చుకున్నారు. కపిరాజుని పెళ్లాడటము రాజకుమారికి ఇష్టం లేకపోయింది. కానీ తను చేసిన ప్రకటన తప్పకూడదని రాజు కూతుర్ని ఒప్పించగా పెళ్లి జరిగింది. తర్వాత కపిరాజు భార్యతో సహా వాళ్ళ దేశానికి బయలుదేరాడు. ఓడ వెళ్ళి వెళ్ళి ఒక ద్వీపం చేరుకున్నది. కపిరాజుకి ఆ ద్వీపాన్ని ఏలే రాజు కూతురు కనపడింది. ఆమె సౌందర్యవతి మాత్రమే కాక మంత్రవిద్యలో ప్రవీణురాలు. కపిరాజు సుందరుడని శాపవశాన ఇలా ఉన్నాడని గ్రహించి అతనిని పెళ్లాడటానికి ఆమె నిశ్చయించుకున్నది. ఆమె తన ఉద్దేశాన్ని కపిరాజుకు తెలిపేసరికి అతను సమ్మతించాడు. పెళ్ళైపోయింది. ఈమెను కూడా వెంటబెట్టుకుని కపిరాజు ఓడవద్దకు పోయేసరికి పెద్ద భార్య విచారంగా ఉండటం చూసి రెండవ భార్య, అక్క, నీ విచారానికి కారణమేమిటి? నీ భర్త కురూపిగా ఉన్నాడేనా లేక మరేదైనానా అని అడిగింది.
అంతకంటే ఏమి కావాలనని పెద్ద భార్య అనేసరికి కవిరాజు జన్మను గురించి రహస్యంగా చెప్పి ధైర్యంగా ఉండమన్నది. చిన్న భార్య మంత్రబలం వలన కపిరాజు కోతి చర్మం ఊడి క్రింద పడిపోయింది. అతను అపురూప సౌందర్యంతో ప్రకాశించే రాజకుమారుడిగా మారిపోయాడు. ఈ మార్పుకి భార్యలిద్దరూ సంతోషించి ఆ రాజకుమారుణ్ణి భక్తితో సేవిస్తూ అన్యోన్యంగా ఉన్నారు. మరొక కథ. కథ పేరు దీవెన. రచించిన వారు పి వెంకటరామచంద్రమూర్తి గారు. పూర్వం ఒకప్పుడు నేపాళ దేశాన్ని భద్రకుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకి పురోహితులన్నా జ్యోతిష్కులన్నా గౌరవం ఉండేది కాదు. పురోహితులు పెట్టే సుముహూర్తాలు గాని జ్యోతిష్కులు చెప్పే ఫలితాలు గాని జరుగుతాయని ఆయనకు నమ్మకం లేదు. ప్రశ్నలు చెబుతామని వారి ఆస్థానానికి ఎవరు వచ్చినా వాళ్ళని తేలికగా మాట్లాడి గేలి చేసేవాడు. ఒకనాడు రాజు వేటకి వెళ్ళాడు. ఆయనతో కూడా మంత్రి, పురోహితుడు, సేనాధిపతి మొదలైన వాళ్ళంతా బయలుదేరారు. ఇంకా వేటగాళ్ళు, కుక్కలు కూడా వెళ్ళినాయని వేరే చెప్పేదేముంది. వాళ్ళంతా అడవిదారిని పట్టిపోతూ ఉంటే గోరువంక ఒకటి రివ్వుమంటూ ఎగిరి వచ్చి పక్కనున్న ఓ చెట్టు మీద వాలి కుయిక్ కుయిక్ అని కూసింది. రాజు పురోహితుని కేసి చూసి, ఏమండి శాస్త్రులు గారు, ఆ పక్షి పలుకులకు అర్థమేమిటండి అని అడిగాడు. ఆ శాస్త్రులకి పక్షి భాష వచ్చు, అందుకని ఆ రాజుగారు ఆయన్ని అలా అడిగాడు. చూద్దాం ఏం చెబుతాడో అని అందరూ ఆయన వైపే చూస్తూ ఉన్నారు. ఆ పురోహితుడు కాసేపు అటు ఇటు చూసి దూరాన కొండ పక్క నుంచి గడ్డి కోసము కొడవలి చేత పట్టుకొని వెళుతున్న ఒక కాపుకేసి వేలెట్టి చూపి, ప్రభు చూశారా ఆ వెళ్లే కాపుని? అతడు దారిలో పాము కరిసి చచ్చిపోతాడని ఈ పక్షి చెబుతోంది అన్నాడు. ఆ మాట విని రాజు అదెంతవరకు నిజమో చూద్దామని వేట మానేసి తన పరివారంతో ఆ చెట్టు క్రిందే ఆగాడు. మరి కాసేపటికి ఆ కాపు పెద్ద గడ్డి మోపు నెత్తిన పెట్టుకుని మోస్తూ ఆ కొండ వైపు నుంచే తిరిగి వస్తూ అక్కడ వాళ్ళందరికీ ప్రత్యక్షమయ్యాడు. ఎప్పుడైతే కాపు తమ కంటికి కనపడ్డాడో ఆ వెంటనే పురోహితుడు చెప్పినది వట్టి బూటకము, అడిగిన దానికి ఏదో ఒక జవాబు చెప్పుకోవాలి కదా అని చెప్పేశాడు. కానీ వాడి ముఖం, వాడికి శాస్త్రం ఏమిటి తెలుసు అని రాజుగారు పరివారము తమలో తాము అనుకుని ఇక అక్కడి నుంచి వారు పురోహితుణ్ణి ఇష్టం వచ్చినట్లు వేళాకోళం చేయటం ప్రారంభించారు. రాజు పురోహితుణ్ణి చూసి హేళనగా నవ్వుతూ, ఏమండి శాస్త్రులు గారు, చచ్చిన వాళ్ళెక్కడైనా తిరిగి రావటం విన్నారు? ఆ కాపు చచ్చిపోతాడన్నారే, చూడండి మోపుతో ఎలా వస్తున్నాడో. ఒకవేళ యమదూతలకు ఏమైనా లంచం పెట్టి చావు తప్పించుకున్నాడంటారా? లేకపోతే పెళ్ళాం పిల్లలతో చెప్పి రాలేదు, వాళ్లతో చెప్పకుండా చచ్చిపోతే వాళ్ళు గోల పెడతారు గనక చెప్పి వస్తాను అని మృత్యుదేవతకు నచ్చచెప్పి వస్తున్నాడంటారా?
మాట్లాడవేమయ్యా, పాము కరిచి కాదు చనిపోతాడన్నావు, ఏమైందంటారు ఆ విషమంతా? అతగాడి చెమటకు కరిగిపోయిందా, లేక ఆ పక్షి మతి చెడిపోయి తప్పు చెప్పిందా? సెలవెయ్యండి అన్నాడు. రాజుకుమలని తక్కిన వాళ్ళు కూడా ఆ శాస్త్రులని ఎగతాళి చేశారు. పక్షికి కాదు మతిపోయింది, శాస్త్రులకే అన్నాడు సేనాధిపతి. ఆత్మవిశ్వాసం గల శాస్త్రి మాత్రము ఆ మాటలు వినిపించుకోలేదు. చెక్కు చెదరకుండా తిరిగి వస్తున్న ఆ కాపును చూసి మనసులో ఇలా ఆలోచించుకున్నాడు. నేటి వరకు నేను చెప్పిన మాట ఒక్కటీ పొల్లుపోలేదు. నా నోటి వెంట ఏ మాట వచ్చినా అది అమోఘంగా జరిగి తీరేటట్టు నా ఇష్టదేవత నాకు వరమిచ్చి ఉన్నదే. ఆ ధైర్యంతోనే కదా నేను జ్యోతిషం అంటే గౌరవం లేని ఈ రాజు వద్ద మసులుకు రాగలుగుతున్నాను. మరి ఈ రోజున నా మాట ఫలించకపోవటానికి కారణమేమై ఉంటుంది అని అతని మనసులో అనేకమైన ఆలోచనలు పరిగెత్తుతున్నాయి. పోతున్న ఆ రైతును పిలిపించి, అబ్బి, ఆ మోపు ఒక మాట దింపుకో చూద్దాము అన్నాడు. వాడు ఎందుకు చెప్పమా అనుకుంటూ మోపు క్రింద పడేశాడు. మోపు విప్పు అన్నాడు శాస్త్రులు. ఏమిటో ఈ పరీక్ష అనుకుంటూ అందరూ చూస్తూ ఉండగా ఆ కాపు మోపు విప్పాడు. విప్పేటప్పటికీ అందులో పాము తల ఒకటి, తోక ఒకటి కనపడ్డాయి. బాబోయ్ అంటూ ఆ కాపు భయంతో ఒక్క గెంతు గెంతాడు. శాస్త్రి ఆ కాపుతో, భయపడకోయ్, ఆ పాము నిన్ను చంపడానికొచ్చి నీ కొడవలి వల్ల తెగి చచ్చిపడిపోయింది అని ధైర్యం చెప్పాడు. అప్పుడు పురోహితుడు తన మాట నెగ్గినందుకు విజయగర్వంతో రాజువైపు ఆయన పరివారం వైపుకు తిరిగి, ప్రభు, చూశారా శాస్త్రమంటే ఏమిటో, మహిమ అంటే ఏమిటో? వీటి యందు నమ్మిక లేని వాళ్లను ఎంతకని శ్రమపడి నమ్మించగలము? ఇప్పుడు ఏలినవారు ప్రత్యక్షంగా పట్టుదలతో కళ్ళారా చూశారు గనక సరిపోయింది. లేకపోతే శాస్త్రాలకు విలువ ఏమున్నది? ఇష్టముంటే నమ్మవచ్చు, లేకుంటే మానేయవచ్చు. కానీ శాస్త్రాలను దూషించటం మాత్రము న్యాయం కాదు అని చెప్పాడు. శాస్త్రి చెప్పిన ఈ మాటలకి రాజు నిర్ఘాంతపోయాడు. రాజు తొందరపడి పురోహితుడిని హేళన చేసినందుకు పశ్చాత్తాపపడ్డాడు. ఆయనతో పాటు తక్కిన వాళ్ళు కూడా వెంటనే లెంపలు వేసుకున్నారు. కానీ రాజుకి వాళ్ళకి కూడా ఒక సందేహం మాత్రం తీరలేదు. రాజుగారే అడిగేశారు, అయితే శాస్త్రిగారు, ఈ రోజున వీడికి ఈ గండం తప్పిందంటే ఏదో కారణం ఉండాలి కదా, అది ఏమంటారు? ఉండాలి, వీడి రోజున గొప్ప పుణ్యం ఏదో చేసి ఉండాలి. ఏమబ్బి, ఈవేళ విశేషమేమైనా జరిగిందా? పురోహితుడు అలా అడిగేసరికి ఆ కాపు, బాబు, నేను గడ్డి కోసం బయలుదేరి వస్తూ ఉంటే కొండ మొనవద్ద చెట్టు క్రింద ఒక ముసలాయన ముక్కు మూసుకుని జపం చేసుకుంటున్నాడు. ఆయన్ని చూసేటప్పటికీ బుద్ధి పుట్టి దండం పెట్టాను. ఆయన 10 కాలాల పాటు బతుకు అని నన్ను దీవించారు. అంతకన్నా విశేషమేమీ జరగలేదు అని చెప్పాడు.
పురోహితుడు, ప్రభు విన్నారు కదా, ఆ వృద్ధుడి దీవెన వల్ల ఈ కాపు పాము గండం తప్పి బయటపడ్డాడు అన్నాడు. శాస్త్రికి రాజుగారికి కాపు నమస్కారాలు పెట్టి మోపు నెత్తిన పెట్టుకుని తన ఇంటికి చక్కాపోయాడు. పెద్దల దీవెనలో ఇంత మహిమ ఉందని తెలుసుకుని రాజు నాటి నుంచి పెద్దలంటే ఎంతో గౌరవంగా చూడటం మొదలుపెట్టాడు. నాటి నుంచి మన పురోహితుని మాట అంటే రాజుకి పూర్తయిన నమ్మకం కుదిరింది. మరెన్నడూ జీవితంలో ఆయనను హేళన చేయలేదు. పురోహితునికే కాకుండా తన్ను ఆశ్రయించి వచ్చే తక్కిన జ్యోతిషులకు కూడా ఆస్థానంలో మంచి సన్మానం జరుగుతూ ఉండేది. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.